ఓం నమః శివాయ. గోవు యొక్క విశిష్టత రోజు కొంచెం కొంచెం తెలుసుకుందామా? అందులో భాగంగా ధర్మ సంస్థాపన ఫౌండేషన్ వారు గోవుకు చేస్తున్నటువంటి సేవ చూస్తూ తరిద్దాం, వీలైతే చేద్దాం, చేసే వాళ్ళకి సహకరిద్దాం. మన ఇంట్లో పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇంకా ఎన్నో వేడుకలు జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి సమయంలోనైనా ప్రతిరోజు మనం చెయ్యకపోయినా అలాంటి సమయంలోనైనా ప్రత్యేకంగా మనం గోశాలకు వెళ్ళి మన చేతితో మనం ఆహారం తినిపించి కొంచెం సేవ చేసి, మనకంత సమయం లేకపోతే కొంచెం మనం మనీనన్నా పే చేసి చేసే వాళ్ళకైనా సహకరిద్దాం, సరేనా? ఎందుకు చెయ్యడం అంటే మన రక్షణ, గోరక్షణ మన రక్షణ. మనం గోవుని రక్షించడం వలన మనం రక్షించబడతాం. గోవులు అంతరించిపోతే మనం కూడా అంతరించిపోతాం. గోవులు వృక్షాలు రెండు ఉంటేనే మనం ఉంటాం. మన మనుగడ ముందు ముందు సాగాలంటే మన కోసం రక్షించుకోవాలి, అంతే. వాటి కోసం మనమేం సేవ చేయడం కాదు, మన కోసం మనం రక్షించుకోవాలి. ఒక్క గోవు ఎంత ఆక్సిజన్ విడుదల చేస్తుంది, ఆ ఆక్సిజన్ మనం పీల్చుకుని చక్కగా ఆనందంగా ఉంటున్నాము. ఒక్క గోవును చంపడం వలన మనం అంత ఆక్సిజన్ని కోల్పోతున్నాము. ఒక చెట్టు నరకడం వలన ఎంత ఆక్సిజన్ కోల్పోతున్నామో, అందుకే మనకి ఇన్ని రోగాలు జబ్బులు వస్తున్నాయి. ఇంతకుముందు సస్యశ్యామలంగా ఎక్కడ చూస్తే అక్కడ చెట్లు గోవులు ఉన్నప్పుడు ఎవరికి ఏ వ్యాధులు లేవు. ఇప్పుడు అవన్నీ కొట్టేసి ఇల్లు కట్టేసుకుని అపార్ట్మెంట్లు చేసేసుకుని ఎండ తగలకుండా వాన తగలకుండా గోవులు పెంచడానికి ప్లేస్ లేకుండా చెట్లు పెంచడానికి ప్లేస్ లేకుండా ఇలా చేసుకుని చేసుకుని ఎంతవరకు తెచ్చుకున్నాం. ఇప్పుడైనా మళ్ళీ కళ్ళు తెరుచుకుని మన గోవులను మనం రక్షించుకుంటూ అలాంటి గోవును వదిలేసుకుంటున్నాం. మనకే కాదు, 4 ఆశ్రమాల వాళ్ళు కూడా గోవును పూజించాలి. సన్యాసాశ్రమం వాళ్ళు అందరూ పూజించాలి. అసలు సన్యాసికి గోవుతో పని లేదని ఏం కాదు, సన్యాసికి అగ్నిహోత్రంతో సంబంధం లేదు, కానీ గోవుతో సంబంధం ఉంది. ప్రతి ఆశ్రమంలో ఉన్న వాళ్ళు గోవును పోషించాలి, గో పూజ చెయ్యాలి. అందుకే ఈవేళ శృంగేరి పీఠాధిపతి భారతీ తీర్థానంద మహాస్వామి వారు కూడా గోవును పూజ చేస్తారు. కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామివారు, శంకర విజయేంద్ర స్వామివారు, వీళ్ళందరూ కూడా గోవు పూజ చేస్తారు. ఎంత సన్యాసులైనా సరే గజ పూజ అంటే ఏనుగండి, అశ్వపూజ అంటే తెలుసు కదా గుర్రం, గోపూజ, ఈ మూడు మాత్రం మానకూడదు. గజ పూజ అంటే పశు పూజ లెక్కే వస్తుంది, అశ్వపూజ అంటే అది కూడా పశు పూజే. గోవుకు మాత్రం చేస్తే అది పరదేవత, స్వయంగా ప్రత్యక్షంగా దేవుళ్ళకి దేవతలకి అందరికీ చేసినట్లే, సర్వ దేవతలకు దేవుళ్లకు స్వయంగా పూజ చేసినట్లే గోవుకు చేస్తే.
గోవుకి ఆహారం అంటే గ్రాస్, తవుడు, ఉలవలని అనేక రకాలు ఉంటాయి కదా. అందులో ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళి మనం స్వయంగా తినిపిస్తే, స్వయంగా గోవుకి మనం చేస్తే అందరి దేవుళ్ళకి దేవతలకి పూజ చేసినట్లే అవుతుంది. అందుకని కనీసం మనం వారంలో ఒక్కరోజైనా వెళ్ళి గోవుకి ఏదో ఒకటి తినిపిస్తూ, మనకంత సమయం లేకపోతే చేస్తున్న వాళ్ళకి మనం సహాయం అందిద్దాం. ఏ రూపానైనా సరే వాళ్ళకి ఒక తవుడు బస్తా ఇవ్వడమనో, ఒక మినుములు ఒక 10 కేజీలు ఇవ్వడమో, పెసలు ఇవ్వడమో, లేకపోతే ఆకుకూరలు ఇవ్వడమో, లేకపోతే వాళ్ళకి ఏం కావాలో కనుక్కుని అది ఇవ్వడమో, లేకపోతే కొంత ధన రూపేణ మనం ఇచ్చినట్లయితే వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అవుతాము, గోవుకి సేవ చేసిన వాళ్ళం అవుతాము. ఆ పుణ్యమంతా మన దగ్గర ఉంటుంది, ఆక్సిజన్ అంతా మనమే పీలుస్తాం. ఎవరికి ఏం ఉపకారం కాదు, మన ఉపకారానికే మనం కృషి చేయాలండి కదా. ధర్మ సంస్థాపన వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి సహకరిద్దాం. జై ధర్మ సంస్థాపన ఫౌండేషన్, గో సంరక్షణ.